ఆకుకూరలు ఆరోగ్యమే కాదు అందాన్ని కూడా ఇస్తాయి. అలాంటి వాటిలో బచ్చల కూర ఒకటి. నిజంగా బచ్చల కూర బంగారమనే చెప్పాలి. ఒక్కసారి బచ్చల కూరను ఫేస్ ప్యాక్గా వేసుకుని చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. బచ్చల కూర చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. బచ్చల కూరలో విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యవంతంగా మార్చడంలో సహాయపడతాయి. ఇంట్లోనే బచ్చల కూర ఆకులతో ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. బచ్చల కూరలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది ముఖంలోని మలినాలను తొలగించి చర్మాన్ని కాంతివంతంగా మారుస్తుంది. బచ్చల కూరలో విటమిన్ సి, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇది మొటిమలు కలిగించే బ్యాక్టీరియాతో పోరాడటానికి సహాయపడుతుంది. ఇది ముఖంపై మచ్చలను కూడా తగ్గిస్తుంది. బచ్చలి కూరలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మాన్ని తేమగా ఉంచటంలో సహాయపడుతుంది. బచ్చలి కూరలో విటమిన్లు, మినరల్స్ రెండూ ఉంటాయి. ఇవి చర్మాన్ని పోషించి ఆరోగ్యంగా ఉంచటంలో హెల్ప్ చేస్తాయి. బచ్చలి కూర ఫేస్ ప్యాక్ కోసం కొన్ని బచ్చలి కూర ఆకులను తీసుకుని ఉడకపెట్టి పేస్ట్లా చేసుకోవాలి. దానికి ఒక చెంచా పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మీ ముఖం మొత్తానికి అప్లై చేయాలి. పదిహేను నిమిషాలు అలాగే ఆరనివ్వాలి. ఆ తర్వాత శుభ్రమైన నీటితో కడిగేయండి. అలాగే రెండు చెంచాల బచ్చల కూర రసంలో ఒక చెంచా తేనె కలిపి ముఖానికి పట్టించి పది నుంచి పదిహేను నిమిషాలు అలాగే వదిలేయండి. ఫేస్ బాగా ఆరిన తర్వాత శుభ్రమైన నీటితో కడిగేయాలి. రెండు చెంచాల శనగపిండిలో రెండు టేబుల్ స్పూన్ల బచ్చల కూర పేస్ట్, పాలు, కొద్దిగా నీటిని వేసి బాగా కలపండి. కావాలంటే ఇందులో రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పేస్ట్ని ముఖం, మెడపై అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత కడగాలి. అయితే ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు బచ్చల కూర ఆకులను తాజాగా ఉండేలా చూసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ను వారానికి రెండు మూడు సార్లు ఉపయోగించండి. కొందరికి దీన్ని వాడకం వల్ల ఎలర్జీ రావచ్చు. ఇక ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.